హరే శ్రీనివాస హరే శ్రీనివాస హరే శ్రీనివాస. భజన మండలి సర్వసభ్యులకు వినయపూర్వక విజ్ఞప్తి. ఈరోజు మీ కొరకు రాఘవేంద్ర స్వామి పుస్తకంలో నూట నాలుగవ పాట పాడుతూ దాని యొక్క భావాన్ని, అర్థాన్ని మీకు తెలపడానికి ప్రయత్నిస్తాను. ఎందుకంటే ఈ పాట, ఈ ఒక్క పాట చూడండి, ఎందువల్ల మనం ఇన్ని రెండు వందల పంతొమ్మిది పాటలు పాడాలని ఇంత కష్టపడి విశ్రాంతి లేకుండా ఎందుకు రికార్డ్ చేస్తున్నాము అనే విషయం మీరు అర్థం చేసుకోవడానికి ఈ పాటలో ఒక పాటను కనుక జాగ్రత్తగా మీరు గమనిస్తే దీనిలోని ఉన్నటువంటి విశేషం మీకు అర్థం చేసుకుంటే ఎందుకు ఈ పాటల్లో ఇంత మజా ఉంది, ఎందుకు ఇంత ఇష్టంగా పాడుతున్నామనేటువంటిది మీకు అర్థమవుతుంది. చూడండి. అరితవరను కాణే కృష్ణ నిన్న అరితవరను కాణే. అరితవరు అంటే నిన్ను తెలుసుకున్నవారు. హరియోణ అంటే తెలుసుకోవటం. నీ గురించి సంపూర్ణంగా తెలిసిన వాళ్ళు లోకంలో ఎవరూ లేరు. నేను కానలేదు, నేను చూడలేదు అంటే అర్థం ఏంటి? లోకంలో భగవంతుడి గురించి సంపూర్ణ పరిజ్ఞానం కలిగిన వాళ్ళు ఎవరూ లేరు, లేరు, లేరు అని అర్థం. హరితవరను కాణే కృష్ణ నిన్న హరితవరను కాణే, తెలుసుకున్న వాళ్ళు లేరు. అరవిదూరనే తవ మహిమయు ఘన్న. అరవిదూరుడు అంటే దోషదూరుడు ఆయన, ఆయనలో ఎటువంటి దోషములు లేవు. భగవంతుడిలో దోషాన్ని చూచేటువంటి వాళ్ళు తమ అజ్ఞానాన్ని చూపించుకుంటారు. భగవంతుడిలో ఎటువంటి దోషములు ఉండవు, దోషదూరుడు ఆయన. తవ మహిమయు గంధ, మీ యొక్క మహిమ, భగవంతుడి యొక్క మహిమ చాలా ఘనమైనది. ఇక మొదటి చరణం చూద్దాం. బండి కాలను పిడిది ఎంతే. బండి కాలు, బండి అంటే రథం. రథం కదలటానికి దానికి కాళ్ళు ఏమిటి? చక్రాలు. కాబట్టి బండి కాలు అంటే రథచక్రం అని అర్థం. రథచక్రమును పిడిది అంటే ధరించావట, చక్రధారి అయినావట. ఎలాగ ఇది? మహాభారతంలో కురుక్షేత్ర సంగ్రామంలో భీష్ముడు పదవ రోజున చండప్రచండంగా విజృంభించి అర్జునుడిని గాయపరుస్తూ కృష్ణుడి పైన కూడా బాణాలు ప్రయోగిస్తాడు. ఇప్పుడు అర్జునుడు తన్ను తాను కాపాడుకుంటూ కృష్ణుడిని కూడా కాపాడాలి, కానీ ఆయన వల్ల కావట్లేదు. ఎందుకంటే భీష్ముడు చాలా విజృంభణతో ఉన్నాడు. అప్పుడు కృష్ణుడు అన్నాడు, అర్జున నీ వల్ల కాదు, నువ్వేం చేయలేవు, భీష్ముడిని నువ్వు సంహరించలేవు, నీవు చేత కావట్లేదు, కాబట్టి నన్ను నేను కాపాడుకోవాలి, కాబట్టి నేను భీష్ముడిని చంపుతాను అని ఒక ఉదుటిన రథం పై నుంచి కిందకి దూకి అక్కడ కింద పడి ఉన్నటువంటి ఒక రథచక్రాన్ని ఎత్తి ఆయన పైకి విజృంభణగా వెళ్తాడు. ఆ రోజు ఏం జరిగిందంటే, కృష్ణుణ్ణి ఏ విధంగానైనా సరే ఎలాగైనా సరే ఆయుధాన్ని ధరింపజేస్తాను, పట్టిస్తాను అని భీష్ముడు ప్రతిజ్ఞ చేశాడు. భీష్ముడు ఎవరు? భక్తులలో ఒక మహానుభావుడు. భక్తుల పేర్లు ప్రహ్లాద, నారద, పరాశర, పుండరీక, వ్యాస, అంబరీష, శుక, శౌనక, భీష్మ. కాబట్టి భీష్మాచార్యుడు కూడా మహాభక్త శిఖామణి. కాబట్టి ఆ భక్తుడు ఒక ప్రతిజ్ఞ చేశాడు ముందు రోజు, ఏమనంటే కృష్ణుడి చేత ఎలాగైనా సరే ఆయుధాన్ని ధరింపజేస్తాను అని. ఇప్పుడు కృష్ణుడు కిందకి దూకి ఆ రథచక్రాన్ని ఎత్తాడు, చక్రధారి అయినాడు, భీష్ముడి పైకి చంపడానికి బయలుదేరాడు. దాంతో భీష్ముడు చాలా ఆనందించాడు. కృష్ణ, నన్ను చంపేసేయి, నన్ను కడతీర్చు, నేను దానికోసరంగా ఎదురు చూస్తున్నానని నమస్కారం చేస్తాడు. అప్పుడు అర్జునుడు ప్రాధేయపడతాడు, కృష్ణ నేను ఆయుధమే ధరించనని ముందుగానే మాట ఇచ్చావు, ఇప్పుడు ఆ మాట తప్పి ఈ విధంగా చేస్తున్నావు అని అంటాడు. అని క్షమించు, నేను చేస్తాను యుద్ధం అని బతిమాలుతాడు. అప్పుడు కృష్ణుడు శాంతించి మళ్ళీ రథ రథసారథిగా కూర్చుంటాడు. ఎందువల్ల తన మాట పోగొట్టుకున్నాడు కృష్ణుడు అంటే భక్త పరాధీనుడు, భక్తవత్సలుడు కాబట్టి భక్తుడిని అనుగ్రహం చేయడానికి తన మాట పోయినా పర్వాలేదని, ఎందుకంటే రాయబారానికి ముందే దుర్యోధనుడికి అర్జునుడికి మాట ఇచ్చాడు, నేను ఆయుధము ధరించను, ఊరికినే మాట సహాయం చేస్తానని. కానీ ఇప్పుడు భక్తుని ఉద్ధరించడానికి తన మాటను కూడా వదులుకున్నాడు. కాబట్టి బండి కాలును పిడిది అంటే అంటే రథచక్రాన్ని ధరించావట. హత్తు బండి రాయగే హత్తు బండి రాయగే సుతనీ నాదెయంతే. హత్తు అంటే పది, బండి అంటే రథం, దశరథ దశరథుడు సంతానం లేక బాధపడుతూ ఉంటే ఆయనకి నీవు సంతానం అని ఆయనకి ఆనందాన్ని కలగజేసావట. హత్తు బండి రాయకి సుతనీనాది అంతే. బండి అసురన కొందే ఎంతే. భాగవతంలో కథ. బండి అసుర అంటే శకటాసురుడు, బండి అంటే శకటం, బండ్ అసురుడు అంటే శకటాసురుడు. భాగవతంలో యశోదమ్మ చిన్నారి బాలకృష్ణుని ఒక బండి కింద పడుకోబెట్టి ఏదో పని మీద దూరం వెళ్ళినప్పుడు ఆ బండిలో ఆవహించినటువంటి శకటాసురుడు కృష్ణుడిని చంపడానికి ప్రయత్నించినప్పుడు కృష్ణుడు తన యొక్క చిన్న బుజ్జి పాదంతో ఆ శకటాసురుడిని సంహారం చేస్తాడు. కాబట్టి ఇది భాగవతంలో కథ. బండి అసురన కొందే ఎంతే, ఆ శకటాసురుడిని చంపినావట.
ధురది బండి నడిసి నరన సలహిదెయంతే. ధురది అంటే సంగ్రామంలో, రణరంగంలో బండి నడిసి అంటే కురుక్షేత్ర సంగ్రామంలో బండిని నడిపి అంటే పార్థసారథిగా బండిని నడిపి నరన, నరుడు అంటే అర్జునుడు, అర్జునుడిని సలహిదే అంతే కాపాడావట. ఇది మొదటి చరణం. రెండవ చరణం చూడండి. తందే తందెగే తందే ఎంతే. తందే అంటే తండ్రి, తందే అంటే తండ్రి, తండ్రికి తండ్రి అంటే తాత, తండ్రి తండ్రి తాత అవుతాడు. అయితే తాతను సంస్కృతంలో ఏమని పిలుస్తారు? పితామహ అని పిలుస్తారు. పితామహుడు అంటే బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడికి తందే అంతే, బ్రహ్మదేవుడికే నువ్వు తండ్రివి నీవు. తందే తందెಗೆ తందే అంతే అంటే పితామహుడు అయినటువంటి బ్రహ్మదేవుడికి నీవు తండ్రి అయినావు, తండ్రిగా ఉన్నావు కదా. ఇక జగద తందే నినగే తాయి తందిగళంతే. నీవు జగన్నాథుడివి, జగత్పతివి, జగత్పితవు నీవు. కాబట్టి నీకు తండ్రి తల్లి ఎవరున్నారు? కానీ లోక విడంబనార్థం నీవు మూడు అవతారాల్లో, వామనావతారంలో, రామావతారంలో, కృష్ణావతారంలో మూడు సార్లు కూడా తల్లిదండ్రులను ఎన్నుకున్నావు, ముగ్గురిని ఎన్నుకున్నావు, వాళ్ళని తల్లిదండ్రులుగా సంభావించుకున్నావు. దేవకి వసుదేవులుగా, అలాగే దశరథ కౌసల్యాదేవి, ఆ విధంగా వామనావతారంలో మొత్తం మూడు సార్లు తల్లిదండ్రులు ఎన్నుకున్నావు. నిజంగా నీకు తల్లిదండ్రులు లేరు, కానీ నీవు తల్లిదండ్రులుగా పిలిపించుకున్నావు, పిలిపించబడ్డారు వాళ్ళు. కాబట్టి అటువంటి నీవు జగత్తుకే తండ్రివి నీవు. కానీ నీవు లోక విడంబనార్థం తండ్రి తల్లిగా పిలిపించుకున్నావు కొంతమందిని. జగత తందే నినగే తాయి తందిగలంతే, నీకు తల్లిదండ్రులట. తందే విప్రజన నీనంతే. ఇది భాగవతంలో మరో కథ. తందే అంటే తండ్రి అని ఒక అర్థం ఉంది. తందే అంటే తరోణ అంటే తేవటం, తెచ్చావు నీవు. ఏం తెచ్చావు? భాగవతంలో ఒక కథ వస్తుంది. ఒక విప్రోత్తముడు తనకు అనేక మంది పిల్లలు కలుగుతుంటారు, కలిగిన వెంటనే వాళ్ళందరూ మరణిస్తుంటారు. కాబట్టి తండ్రి బతికి ఉండగా పిల్లలు మరణించారు అంటే రాజు అయినటువంటి ధర్మరాజు అధర్మంగా ఉన్నాడని అర్థం. రాజు సరిగా లేకపోతేనే ఇటువంటి అకార్యాలు జరుగుతుంటాయి కనుక అతను ధర్మరాజు దగ్గరికి వచ్చి గోడు వెళ్ళబెట్టుకుంటాడు. రాజా, నీవు అధర్మంగా ఉన్నావు కాబట్టి నా బిడ్డలు మరణిస్తున్నారని. అప్పుడు అర్జునుడు బయలుదేరతాడు ఆ పిల్లలు తెస్తానని. కానీ అప్పుడే అదే సమయంలో ఆ విప్రోత్తముడి యొక్క భార్య గర్భవతిగా ఉంటుంది, ప్రసవిస్తుంది. ప్రసవించగానే పిల్లవాడు పుట్టాడని అంటారు. మరుక్షణమే పిల్లవాడు పోయాడని అరుస్తుంటారు. ఎందుకంటే ఆ పిల్లవాడు నిజంగా లేడు అక్కడ. దాంతో అర్జునుడు కృష్ణుడి సహాయం తీసుకొని మొత్తానికి కృష్ణుడి వెంట నడిచి ఆ రథాన్ని నడుపుకొని ఆయన వైకుంఠానికి వెళ్తారు. కృష్ణుడు తీసుకుని వెళ్తాడు. అక్కడ శ్రీమన్నారాయణమూర్తి ఉంటాడు. ఆయన దగ్గర ఆ విప్రోత్తముడి యొక్క చనిపోయినటువంటి బిడ్డలందరూ ఉంటారు అక్కడ. అప్పుడు విష్ణుమూర్తి ఆ పిల్లవాళ్ళని కృష్ణుడికి అప్పగిస్తారు. కాబట్టి తందే విప్రజన, విప్రుడి యొక్క కుమారులైనటువంటి ఆ పిల్లవాళ్ళని తీసుకొచ్చావట. అయితే ఎందుకు ఈ ఘట్టం చెప్పారు అంటే, ఆ లోకంలో ఉన్నటువంటి జనం అందరూ కూడా నరనారాయణ దర్శించాలని అనుకున్నారు. కాబట్టి ఈ ఘట్టం జరిపి మొత్తానికి ఆ వాళ్ళకి ఆనందాన్ని కలగజేశాడు. కాబట్టి తందే విప్రజన నేనంతే, ఆ విప్రుడి యొక్క కుమారులను నువ్వు తెచ్చావట. స్వామి తందెంద్రు పాలన సుతగిసెనంతే. తందే అంటే తండ్రి అంటే జనక, నృపాల అంటే రాజు, జనక మహారాజు. తందే నృపాల అంటే జనక మహారాజు. ఆయన యొక్క సుత, సుత అంటే సీతమ్మ. ఆ సుత సీతమ్మకు ఈశ అంటే ప్రభు, భర్త అయినావట. తండ్రి నృపాలను సుతగే ఈశనంతే అంటే జనక మహారాజు యొక్క కుమార్తె అయినటువంటి జానకీదేవికి నువ్వు భర్త అయినావట అని ఈ రెండవ చరణం పూర్తి చేస్తారు. సింధూరద్వయ వరదానంతే. సింధూర, సింధూరము అంటే ఏనుగు, ద్వయ అంటే రెండు ఏనుగులను నువ్వు వరదుడివి కాపాడావట. సింధూర ద్వయ వరదనంతే అంటే రెండు ఏనుగులను కాపాడావట. మనకు ఒక ఏనుగు కథ తెలుసు. గజేంద్ర మోక్షంలో మకరి యొక్క చేత చిక్కినటువంటి గజేంద్రుణ్ణి కాపాడిన కథ మనకు తెలుసు గజేంద్ర మోక్షంలో. మరి ఈ రెండవ ఏనుగు ఎక్కడ ఉంది అంటే శ్రీనివాసుడు, అంటే శ్రీనివాస కళ్యాణంలో జరిగేటువంటి ఘట్టం ఇది. శ్రీనివాసుడు వేట నిమిత్తం వేటగాని వేషంలో గుర్రం ఎక్కి అడవికి బయలుదేరినప్పుడు ఒక ఏనుగు పద్మావతి వెంట దుముకుతూ వస్తుంది, పరిగెడుతూ వస్తుంది. దాన్ని సంహరించడానికి శ్రీనివాసుడు వేట వేటగాని రూపంలో బాణం ఎక్కుపెట్టినప్పుడు శ్రీనివాసుని చూడగానే ఆ ఏనుగు ఘీంకరించి నమస్కారం చేసి సాగిలపడుతుంది. కాబట్టి ఆ ఏనుగుకు ప్రాణదానం చేస్తాడు. అంటే ఇప్పుడు రెండు ఏనుగులకు వరదానం చేశాడు. సింధూరద్వయ వరదానంతే మధ్య సింధూర వదనవు నినగిహుదంతే. మధ్య సింధూర వదనం అంటే మధ్యలో ఏనుగు ముఖం. అంటే విశ్వనామక పరమాత్మకు పంతొమ్మిది ముఖాలు, అటు తొమ్మిది ఇటు తొమ్మిది మానవ శిరస్సులు, మధ్యలో అది గజముఖం, ఏనుగు ముఖం ఉంటుంది. కాబట్టి విశ్వ తైజస ప్రాజ్ఞ అని మనకు మూడు అవస్థలు. అంటే సుషు జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తావస్థ. అంటే జాగ్రత్త అవస్థ మేలుకొని ఉండటం, అలాగే స్వప్నావస్థ స్వప్నావస్థలో ఉండటం, అలాగే సుషుప్తి గాఢ నిద్ర, మైమరిచి నిద్రపోవడం. ఈ మూడు కూడా భగవంతుడి యొక్క అనుగ్రహంతోనే మనకు రోజు కనిపి మనకు లభిస్తుంటుంది. సో విశ్వనామక పరమాత్మ కంటి యందు ఉండి ఈ అవస్థలు మనకు అనుగ్రహం చేస్తున్నాడు. తైజసనామక పరమాత్మ మన కంఠంలో ఉంటూ స్వప్నావస్థ కలిగిస్తాడు. ప్రాజ్ఞనామక పరమాత్మ హృదయంలో ఉంటూ సుషుప్తి అనగా మైమర్చి నిద్రపోయేటువంటి అవకాశం కల్పిస్తాడు. మొత్తం మూడు రూపాలు ఉపనిషత్తుల ప్రకారం విశ్వ, తైజస, ప్రాజ్ఞనామక పరమాత్మ రూపాలు. ఒక్కొక్కరికి పంతొమ్మిది ముఖాలు. కాబట్టి అటు తొమ్మిది ఇటు తొమ్మిది మానవ ముఖాలు, మధ్యలో అది మాత్రం గజముఖం. కాబట్టి ఆయన్ని ఆయన పరబ్రహ్మ అంటే ఆయన మనకు, మనమేమో ఆయన లాంటి వాళ్ళం, అంటే ప్రతిబింబం. ఆయన బింబం అయితే మనం ప్రతిబింబం. కాబట్టి బింబం ఎప్పుడు కూడా బింబం ఎలా ఉంటుందో ప్రతిబింబం అలాగే ఉంటుంది. కాబట్టి బింబం రూపమైనటువంటి విశ్వనామక పరమాత్మను నిరంతరము ధ్యానం చేసేటువంటి విఘ్నేశ్వరుడు ఆయన గజముఖం కలిగిన వాడు. ఎందుకంటే స్వామి యొక్క ముఖం గజముఖం కనుక అలాగే ఉంటాడు ఆ ప్రతిబింబం కూడా ఆ విధంగా. అయితే మనకు మామూలుగా మనకు తెలిసిన కథలు ఏంటంటే, పార్వతీదేవి ఒక బొమ్మను తయారు చేసింది. ఆ బొమ్మ ఎదిరించింది ఈశ్వరుణ్ణి. ఈశ్వరుడు వెంటనే ఆ బొమ్మ యొక్క తలను తెగ్గొట్టాడు. తర్వాత ఆ పిల్లవాడిని బతికించడానికి ఏనుగు ముఖం తెచ్చి అతికించాడు. ఈ కథ ఉంది. ఇది తప్పు కాదు, దేన్ని దోషం పట్టాల్సిన అవసరం లేదు. కానీ ఉపనిషత్తుల ప్రకారంగా ఇది అది కరెక్టే, ఇది కరెక్టే. ఇది అసలైనటువంటి ధ్యానం చేయడానికి ఈ రూపాన్ని వర్ణిస్తారు. కాబట్టి మధ్య సింధూర వదనవు నినగుదంతే, సింధు మందిర నేనంతే. అంటే సింధు మందిరం సముద్రంలో వైకుంఠం ఉంది, అంటే క్షీరసాగరంలో ఉన్నాడు స్వామి. కాబట్టి ఆయనది ఆ మందిరం. కాబట్టి శ్యామ సుందర విఠల నినకే భక్తరు చింతే. ఓ శ్యామ సుందర విఠల శ్రీమన్నారాయణమూర్తి, ఓ పాండురంగ, నీకు నిరంతరము భక్తుల యొక్క చింత హెచ్చుగా ఉంటుంది. నీవు నిరంతరము భక్తుల గురించి ఆలోచిస్తుంటావని ఈ యొక్క కీర్తనకు ఇన్ని కథల యొక్క సారాంశం మనం తెలుసుకోవడం జరిగింది. ఇదంతా కూడా మనందరి గురువులైనటువంటి అప్పనాచార్యుల వారి యొక్క అనుగ్రహంతో మనకు లభించినటువంటి సంపద. హరే శ్రీనివాస.